హలో హాయ్ అండి, welcome to daily vlogs. అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మన పిల్లల్లో కడుపు నొప్పి తరచుగా చూస్తూ ఉంటాము. ఆ కడుపు నొప్పి ఎన్నో కారణాల వల్ల వస్తుంది. అయితే నాకు తెలిసిన కొన్ని కారణాలు ఏమిటంటే, మనం ఇచ్చే ఫుడ్ సరిగా అరగకపోవటం, బయట వాళ్ళు తినే బయట బిస్కెట్స్ కానివ్వండి, ప్యాకెట్స్ కానివ్వండి, బయట టిఫిన్స్ కానివ్వండి, వాటి వల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుందండి. అయితే అది అలా ఎఫెక్ట్ అవడం వల్ల సరిగా వాళ్ళు తినే ఆహారం సరిగా అరగకపోవడం, వాళ్ళకి కడుపు నొప్పి రావటం, కడుపులో నులి పురుగులు అనేవి ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతుందంటే వాళ్ళకి సరిగా మోషన్ సరిగా అవ్వదండి, వాళ్ళకి ఆహారం సరిగా తీసుకోరు, మోషన్ సరిగా వెళ్ళరు, అందువల్ల కడుపు క్లీన్ అవ్వదు. క్లీన్ అవ్వకపోతే వాళ్ళకి కడుపుల నొప్పి వస్తుంది. అయితే వాళ్ళు తీసుకున్న ఆహారం చక్కగా అరిగి వాళ్ళు తిరిగి మళ్ళీ ఆహారం చక్కగా తినాలి అంటే మోషన్ సరిగా అవ్వాలి, వాళ్ళకి కడుపులో ఎటువంటి బ్యాడ్ స్టోరేజ్ అవ్వకుండా ఉండాలంటే మనం ఈ ఒక్క చిట్కాతో మనం పిల్లల్ని చక్కగా ఆహారం తినేటట్టు చేయొచ్చండి. వాళ్ళ కడుపు కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది, వాళ్ళు యాజ్ టీజ్గా మళ్ళీ ఆహారం తీసుకోవటం మొదలు పెడతారు. అయితే ఈ కషాయాన్ని మనం వాము సొంటితో తయారు చేసుకోవాలి. అది కూడా నేను ఆ తయారీ విధానాన్ని కూడా నేను వీడియోలో లింక్ చేస్తాను, మీరు వీడియోలోనే చూసేయచ్చు. చూసి మనం దాన్ని వీక్లీ వన్స్ కనుక మన పిల్లలకి మనం ఇవ్వగలిగితే అది కడుపులో ఉన్న బ్యాడ్ మొత్తం స్టోరేజ్ మొత్తం క్లియర్ చేస్తుంది, పిల్లలకి చక్కగా ఆకలి కూడా వేస్తుందండి. అదేవిధంగా పిల్లలు చాలా హుషారుగా కూడా ఉంటారు. దీన్ని మనం చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇవ్వచ్చండి. పెద్దవాళ్ళు అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మనలాంటి మన ఏజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. మనం ఎలా తీసుకోవాలంటే దాన్ని వాముని సొంటిని చిన్న ఉప్పు కల్లేసి తిని నవిలి మింగేసి వాటర్ తాగేస్తే సరిపోతుంది. కానీ చిన్నపిల్లలు అలా తినలేరు కాబట్టి దీన్ని మనం కషాయంలాగా చేసుకొని పిల్లలకి ఈవినింగ్ పూట ఇవ్వాలండి. దీన్ని మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు, ఏ టైంలో పడితే ఆ టైంలో ఇవ్వకూడదు. దీనికంటూ ఒక స్పెసిఫిక్ టైం ఉంటుంది. ఆ టైం ఏంటంటే 3 to 4, evening 3 to 4 మధ్యలో ఇచ్చేయాలండి. దీన్నే వాతపు వేళ అని కూడా అంటారండి. ఈ వాతపు వేళలో ఆ కషాయాన్ని కనుక మనం మన పిల్లలకి తాగిచ్చేస్తే వాళ్ళకి వాళ్ళ బాడీకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, వాళ్ళకి మంచి అరుగుదల కూడా దొరుకుతుందండి. ఇప్పుడు మన పెద్దవాళ్ళు కూడా అది తీసుకోవచ్చు. అంటే నైట్ జాయింట్ పెయిన్స్ అలా వస్తూ ఉంటాయి కదండి, అలా వచ్చినప్పుడల్లా మనం దాన్ని నమిలేస్తే మనకి గ్యాస్ ట్రబుల్, అరుగుదల ప్రాబ్లం అలాంటిది ఏమి ఉండదు. ఆ నొప్పులు కూడా మార్నింగ్ కల్లా మనకి క్యూర్ అయిపోతాయండి. Thanks for watching అండి.
ఇదేనండి వాము, దీన్ని sonti అంటారు. ఇప్పుడు ఈ రెండింటిని గ్రైండర్లో వేసుకొని, అదే మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి, కచ్చపచ్చగా. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసి దాన్ని హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. చూడండి, నేను స్టవ్ మీద గిన్నె పెట్టాను. దీనిలో 1 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. చిన్న 1 స్పూన్ మనం ప్రిపేర్ చేసుకున్న వాము sonti పొడిని వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసానండి. ఇప్పుడు ఇది మరిగి హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు కూడా దీన్ని మరిగిస్తూనే ఉండాలండి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన పౌడర్ని తీసుకొని ఒక గాలి ఆడని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది మీకు 1 మంత్ దాకా స్టోర్ అయ్యి ఉంటుందండి. గాలి ఆడని డబ్బాలో మాత్రమే పెట్టాలి. గాలి ఆడిన డబ్బాలో మాత్రం పెడితే దీని పవర్ అంతా పోతుంది, దీని యూజ్ మొత్తం పోతుందండి. జాగ్రత్తగా దీన్ని స్టోర్ చేసుకోవాలి. జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఇక ఈ మరిగిన వాటర్ని తీసి స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసేసుకొని వచ్చిన జ్యూస్ని పిల్లలకి తాగిచ్చేయటం అండి.